ఇదే కాకుండా installation of smart meter for all consumers above five hundred units oblique month by December thirtieth thirty first December two thousand eighteen.
కానీ వాస్తవాలు మీ ముందు పెడతా ఉన్నా. రేవంత్ రెడ్డి గారి అబద్ధానికి వారు నిన్న తెచ్చిన పేపర్ ఇది. వారు స్వయంగా వారు ఇచ్చిందే ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఇక్కడికి. అంటే వారు హైలైట్ చేసిందే నేను తెచ్చింది, అసెంబ్లీలో వారు మాకు పంపించింది. దీంట్లో ఇంత దుర్మార్గంగా ఒక వాక్యాన్ని వదిలేసి, ఒక పదాన్ని వదిలేసి మీకు చదివి వినిపిస్తా. Installation of smart meters for all consumers other than agriculture consumers. మీరు ఒక్కసారి వీడియో చూడండి, దీంట్లో స్పష్టంగా అదర్ then agriculture consumers అని రాసున్న వాక్యాన్ని మింగేసి consuming above five hundred units అనే పదాన్ని చదివండి, మీకు అది కూడా వినిపిస్తా.
ఇన్స్టల్ కాకుండా installation of smart meter for all consumers above five hundred units oblique month by December.
ఇగో ఇక్కడ చూసారు కదా మీరు, మళ్ళీ ఒకసారి వింటారా? Installation of smart meters for all consumers కాదు, కన్జ్యూమింగ్ ఎబో ఫైవ్ హండ్రెడ్ అన్నాడు, మధ్యలో ఇది ఉంది అదర్ then agriculture me consumers. దీన్ని కావాలని మింగేసి ఒక మామూలు పరీక్షలో పాస్ అవుతానో ఫెయిల్ అవుతానో అని భయపడి ఎవడన్నా కాపీ కొట్టేవాడు కూడా ఇంతకంటే దరిద్రంగా పనిచేయడు. ఒక ముఖ్యమంత్రి అయ్యుండి సిగ్గు లేకుండా.